క్రీస్తునందు మా కచ్చయంత దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, మీరు మీ కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారు కదా? చాలా సంతోషం. మీ కొరకు అనుదిన ప్రార్థనలు చేయబడుతూ ఉన్నాయి. ఈ పరిచర్య మీకు ఆధ్యాత్మికంగా ఎంతో మేలైనదిగా, ఉపయోగకరంగా ఉందని మేము ఆశిస్తూ ఉన్నాం. చాలామంది మరి వ్యక్తిగతంగా ఫోన్ కాల్ చేసి ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు ప్రియులారా. మరి అందును బట్టి మేము ఎంతో సంతోషిస్తూ ఈ పరిచర్యలో మరీ ఎక్కువగా దేవుని కొరకు పరిగెత్తాలన్నటువంటి ఆశ, ఆలోచన, తలంపు ప్రభు మా హృదయంలో ఉంచినందుకు మేము సంతోషిస్తూ ఉన్నాం. దేవుని మాటల చేత ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని బలపరచాలని, మిమ్మలను ఆదరించాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. చాలా సంవత్సరాల క్రితం బ్రిటిష్ యొక్క సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి విక్టోరియా మహారాణి మనందరికీ తెలుసు ప్రియులారా. ఆమెని దర్శించడానికి ఆఫ్రికా మరి లండన్ నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు అతన్ని ఆమెను పరామర్శించడానికి వచ్చినప్పుడు విక్టోరియా రాణిని ఆ రాజు ఒక మాట అడుగుతాడు. ఏంటో తెలుసా? మీ బ్రిటిషు రాజ్యం లేకుంటే మీ దేశం ఇంత ఉన్నతంగా వెలుగొందడానికి గల కారణం ఏంటి, దయచేసి మాకు తెలియజేస్తారని అంటే, ఆమె వెంటనే లేచి తమ గదిలోనికి వెళ్ళి ఒక బైండ్ చేయబడినటువంటి బైబిల్ తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టి ఆమె ఈ మాట చెబుతుంది. ఏంటో తెలుసా? మా దేశం ఇంత సంతోషంగా ఉండడానికి, మా దేశం ఇంత ఉన్నతమైనటువంటి స్థితి ఎదగడానికి గల కారణం ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథమే అని చెప్పేసి ఆమె సాక్ష్యం ఇస్తుంది ప్రియులారా. చూసారా, దేవుని వాక్యం దేశానికి ఎంతో క్షేమదాయకం. తర్వాత మనం చూస్తాం, మరలా ఆ సామ్రాజ్యం భయంకరమైన హీనస్థితిలోనికి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేశారు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటో తెలుసునా ప్రియులారా? వాక్యములో మనం చూస్తాం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను, లేకుంటే వారు తృణీకారము పొందుతారని చెప్పేసి. ఇది నాన్న దేవుణ్ణి ఘనపరిచినటువంటి కుటుంబంగా మనం ఉన్నప్పుడు, దేవుణ్ణి మహిమపరచినటువంటి వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు ఆయన ఇచ్చే గొప్ప మహిమను మనం సంపాదించుకోగలుగుతాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలుగుతూ ఉందా? నీ ప్రవర్తన బట్టి దేవునికి ఘనత కలుగుతూ ఉందా?
నేటి దినము నుంచైనా నీ జీవితం ద్వారా దేవునికి మహిమను తీసుకుని రండి. అప్పుడు మీ కుటుంబాలు క్షేమదాయకంగా ఉంచబడతాయి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో ఒక శ్రేష్టమైన అంశాన్ని మా ముందు మీరు ఉంచిన రీతిని బట్టి మీకు వందనాలు నాయన. మా తండ్రి, మా దేవ, మిమ్మల్ని ఎవరైతే ఘనపరుస్తారో వారిని నేను ఘనపరచుదనని సెలవిచ్చారు. ఈ సందేశాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ అనుదినం అన్ని సమయాలలో మిమ్మలను ఘనపరచువారుగా చేయండి. తద్వారా మీ గొప్ప మహిమ వారి మీద ప్రకాశింప చేయండి. యేసు నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. Praise the Lord.